Sankranti పండుగను పురస్కరించుకుని రామ్నగర్ గుండు చౌరస్తాలోని రాళ్లబండి రఘువీర్ ఆధ్వర్యంలో భోగి మంటలు కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా భోగి మంటలు, సంక్రాంతి, కనుమ పండుగలకు సంబంధించిన విశేషాలను రఘువీర్ వివరించారు. ఈ కార్యక్రమానికి భారీగా హాజరైన స్థానికులకు అల్పాహారం ఏర్పాటు చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ సంక్రాంతి పండుగ సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీక అని అన్నారు. పూర్వీకుల నుండి వస్తున్న సాంప్రదాయాలను, పండుగలను మర్చిపోకుండా భవిష్యత్తు తరాలకు తెలియచేయవలసిందిగా, పండుగలను ఉత్సాహంగా జరుపుకోవాలని సూచించారు. ప్రతి పండుగకు ఒక విశిష్టత ఉంటుందని, భక్తి భావంతో ముందుకు వెళ్లాలని కోరారు.
లైఫ్లో ఒక కొత్త వెలుగు తెస్తుందని ఈ సంక్రాంతి ఎప్పుడు. అందుకని మనం ప్రతి ఏడాది కూడా భోగి మంటలు వేసుకుంటాం. Bhogi is a sign of removing our bad thoughts and evil brain. It gives you a strength of the God willing power to us, helping everyone. And రీసెంట్గా మనం చూస్తే పండగ అనేది మనకు ఒక పెద్ద ఫ్యాషన్ అయిపోయింది. బట్ రియల్ సనాతన ధర్మం ప్రకారం, మనకు ఉన్న శాస్త్ర ప్రకారం మనం ఎవరూ చేసుకోలేకపోతున్నాం. It's almost 6:30 and I see no one awake also. Normally Bhogi మంటలు అంటే 4, 4:30కి వేసుకుంటారు. చలి కాచడానికి. రెండు ఏంటంటే దేవుణ్ణి తలుచుకుంటూ ఉంటామని. గోదాదేవి ఆఖరి ఈరోజు సంక్రాంతి దీంతో మనకి పండగలు కూడా ముగిసిపోతాయని, రెండు ఫార్మర్స్ అందరూ మంచి ఇది ఉండాలని చేసుకునే పండగ. Very happy today once again, the blessings of my father and mother and the leaders, Gurujis, who said that has to be self perform.